మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం జయాపురం గ్రామ రైతుకు ఎమ్మెర్సీఎస్ నాయకులు మద్దతుగా నిలిచారు. గ్రామానికి చెందిన ఉప్పలయ్య అనే రైతు వద్ద అశోక్ అనే వ్యక్తి భూమి కొనుగోలు చేసి డబ్బులు చెల్లించకుండా వేధిస్తున్నాడని ఫిర్యాదు చేయడంతో ఎమ్మెర్సీఎస్ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెర్సీఎస్ జాతీయ కార్యదర్శి గుగ్గిళ్ల పీరయ్య మాదిగ మాట్లాడుతూ దళిత సన్నకారు రైతులపై భూ భూస్వామి దౌర్జన్యం చేయడం సబబు కాదన్నారు. వారంలోగా రైతుకు డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేశారు.
గండి అశోకు ఇవ్వాలి, మందులు ఉప్పలేకు గండి అశోక్ భూమి ఇవ్వాలి, గండి అశోక్ భూమి మందులు ఉప్పలేకు ఇవ్వాలి, గండి అశోక్ భూమిని ఇవ్వాలి, మందుల ఉప్పలేకు గండి అశోక్ రెండు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, గండి అశోక్ మందులు ఉప్పలేకు. నరసింహులపేట మండలము జయపురం గ్రామంలో మందుల ఉప్పలయ్య సన్నాపు వెంకటయ్యకు ఒక ఎకరం ఇరవై ఏడు గుంటల భూమి ఉన్నది. అట్టి భూమిని గండి అశోక్ మూడు సంవత్సరాల క్రితము ఒక ఎకరం రెండు గుంటల భూమిని అమ్మడం జరిగింది. ఇరవై లక్షలకు పూర్తి స్థాయిలో అమ్మడం జరిగింది. ఇరవై లక్షలలో పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చేసి.
పిలిపించి సదరు రేపు ఎల్లుండి ఆయన డబ్బులు ఆయనకి ఇస్తా, నా భూమి మీదకి రాని అవసరం లేదు. లేదంటే ఆ ముప్పై ఎనిమిది గుంటలు కొలిసిస్తా, మిగతా ఉన్న ఎంత దేలని భూమి నాది నేను ఉంచుకుంటా. దళితులన్న ఉద్దేశంతో ఈ విధంగా జాప్యం చేస్తారు. దీని మీద ఎమ్మార్పీఎస్ జాతీయ నాయకులు కానీ మీడియా వాళ్ళు కానీ అందరూ ఈ ఫీల్డ్ మీదకి వచ్చారు. దయచేసి ఎంఆర్ఓ గారు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, ఎస్పీ గారు, డిఎస్పీ కానీ అందరూ నా మీద దయదలిసి నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటాను.